నమః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. పరమార్థ సాధనలో పద్య సచ్చిదానందం. సాటు పద్యాల పరమార్థ సాధనమగు సచ్చిదానందమీ గ్రంథ సారముగొనుడు. ఆత్మ విద్యార్థులు ఆత్మార్థమరసి నీరమందు క్షీరము గ్రోలు రాయంచనీతి. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ గురు పరమాత్మ మంగళాశీస్సులు. శ్రీ గురు ధ్యాన చిత్తుడై శిష్యవరుడు పారమార్థిక పథమున బ్రహ్మముంది బ్రహ్మనిష్ఠుడుగా గురు బ్రహ్మమగుచు లోక పూజ్యుడన అతడారూఢికెక్కు. పరమ పురుషుని శీఘ్రమే శరణు వేడి భోగమునగాక బ్రతుకంత యోగమందే అభ్యసింపుచు ఏకైక ఆత్మదర్శన సుకృతమునందు జన్మ ధన్యతనుగాంచు. పరువెత్తుచుండు మనసును త్వరితగతిం కట్టి ఐచి ఆత్మధామము చేర్చున్ గురుదక్షిణాది యగుసుమి నెరవేర్చడి శిష్యకోటి నిష్టగనుగొనన్. మనసు నిగ్రహించి పరిశుద్ధుడగువాడు, మనసు నిగ్రహించి పరిశుద్ధుడగువాడు లోనెరింగి ముక్తలోలుడగును. స్వవశమందే నిలచి పరిపూర్ణ సుఖ శాంతి కలదటంచు ఎరుక కలిగియుండు. తాను చేసిన పుణ్యమే తనకు రక్ష, తాను చేసిన పాపమే తగిన శిక్ష. కర్మగతి దైవముగాంచు కర్షకులకు పుణ్యకర్మలు వనర్చుటే పూజ సుమ్ము. సాధన కొంచెమయైనను సాధకుడది విడువక ఎల్ల సమయములందున్ సాధువయై వర్తిల్లిన సాధక వస్తువును చేరు సత్యగతిగొను. గురుభుద శాస్త్రములందున సరియగు విశ్వాసముంచి సత్యోన్నతి రాగరతుతు భవతరణంబును దొరకొనవలె మనుజ జన్మ దుర్లభమగుటన్.
అల్ప విషయ సుఖముల ఆశింపకెప్పుడు మనము నుండి వాటి మరలజేసి ఆత్మదర్శన సుఖము అనుభూతి దాగోరి నిరత కృషియొనర్చి నెగడు సుకృతి. నశ్వరాత్మకమైనట్టి నటన వదలి శుద్ధ దృష్టిని సర్వంబు చూడవలయు. కంటి ముందర సత్యంబుగానలేక కానరానిద సత్యంబుగాదలంత్రు. పరమాత్ముని లోదలచుచు పరులకు ఉపకృతియొనర్చి పడయును బ్రతుకున్ పరమార్థమెవని కిట్లగు పరివర్తన సర్వపాప పరిహారమగున్. దేహమందలి అభిమాన దృష్టి వాసి ఆత్మతాననుభావంబునభ్యసించి మననమునరించుచుండు అమ్మానవుండు పరమ పావన జీవన పదము వడయు. స్త్రీలు మిత్రులు బాంధవులు సేవకాళి కరులు గుర్రాలు సేనలు కాల్బలమని భువి నృపాలురు తమయంత మురియనేలా కన్ను మూసిన అవి ఎల్ల కాననగునే, కన్ను మూసిన అవి ఎల్ల కాననగునే. నశ్వర పదార్థములకేసి నమ్మి చెడక జీవితము ధారవోయక చిత్తవీధి సచ్చిదానందు పరమాత్ము సంస్మరించి స్వస్వరూపానుభూతిని పడయు గురుడు. ద్రోహబుద్ధియు హింసయు దొంగతనము పూర్వజన్మల వాసన పోదుగాన మానవుండట్టి దుష్కృతి మాపుకొనుచు సత్యదృష్టికి మరలి సంస్కారియగుత. సచ్చిదానంద పరమాత్మ సౌఖ్యశీలము అనుభవింపగ యత్నించు అనఘమతులు నిర్వికార మనస్కులై నిశ్చలగతి కష్టముల కోర్తృ అటగలుగు కార్యసిద్ధి. పూర్ణపర నిత్య దైవానుభూతి, పూర్ణపర నిత్య దైవానుభూతి కొరకు తీవ్రతర యత్నములు సేయు ధీరులెప్పుడు విషయ చింతన దూరులై విమల బుద్ధి నిడుమలెన్నింట కడునోర్త్రు ఈసురనరు.
జీవితాంతము వరకును దైవభక్తి మనమునను నిలిపి తొలగక మసలు యోగి అంత్యకాలాన రక్షయై ఆదుకొనును కాని శిక్షణ సరిలేక కాదు సిద్ధి. చెడ్డ పని మాటి మాటికి చేయుచున్న గట్టిపడి దృఢవాసనగాను మారు. వాటి అన్నింటి అరికట్టి పారద్రోలి మంచి అలవాట్లనే కలిగి మసలవలయు. పొంగరాదు సుఖస్థితి పొంగిరాగా కృంగరాదు దుఃఖగతినే కొంచెమేని యుచ్చనీచాల సమభావముంది విఘ్నుడాత్మ సందర్శనా భాగ్యము అందుకొనును. ధనము భవనాలు పుత్ర బాంధవులు మమత సతముగా వంచు మదిని తా సత్యమెరిగి పుణ్యకార్యాలు చేసిన పుణ్యపురుషుడు ఆత్మదర్శన గురుబోధను అలరు నిజము. పాప ఫలము దుఃఖమని దా బారదూచి యత్నపూర్వక దృష్టి సేయంగరాదు. పావనము శుద్ధమగు కర్మ భద్రమనుచు పుణ్యశీలుడుగావలె పురుషుడెప్పుడు, పుణ్యశీలుడుగావలె పురుషుడెప్పుడు. మలిన మానస జీవుండు చలితుడగుచు కలుష కర్మలను నరించు కట్టకడకు బంధమున చిక్కి శమను చే వ్యధ గుడుచు విశ్వవిభువేడి భవవార్ధియుడు వివేకి. జరుపు దైవిక సాధనలు చాలగలవు ఆయు అల్పంబునయ్యుండును. అందువలన తనువు ఆరోగ్యముగనున్న తరుణమందే హరిని సేవించి మోక్షంబు అలరు జ్ఞాని. సాటివానిని చెరుపగా సాహసించు కొంటె గుణమవు అసూయను కోరవలదు. దాని దరిజేర దరిజేర్ప తగవుగాదు. చేరి చేర్చిన రెట్టింపు చెడు ఘటిల్లు. తన స్వరూపంబు పరమాత్మ తనువుగాదు. దేహ జడ రూప అభిమాన దృష్టి విడచి సతతం అభ్యాస వైరాగ్య సాధనమున ఆత్మభావుండు చిత్సుఖం అనుభవించు. ప్రకృతి పరకు సంస్కారముల్ పట్టుబట్టి తొలగదీయంగ శక్తిమంతుండుగాన జంతువులలోన మానవ జన్మ శ్రేష్టమనిరి ఋషివర్యులు ఆ బ్రహ్మమతడు సూరే.